హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి నూతన ప్రోత్సాహకాలు అనేవి అందుతాయి. చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. గృహమున కొన్ని విషయాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అనేవి అందుతాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారాలలో కలిగిన నష్టాలను ఈ రోజు భర్తీ చేసుకోగలుగుతారు. ఇక కర్కాటక రాశిలోని నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక సినీ పరిశ్రమ వాళ్ళకి లాభాలు లభిస్తాయి. అలాగే ప్రముఖులతో పరిచయాలు కూడా లబ్ధిని చేకూరుస్తాయి. ఇక నూతన వాహన యోగం అనేది ఉంది. ధనాదాయం బాగుండడం వలన రుణ విమోచనం కూడా కలుగుతుంది. ఇక శుభకార్యాల నిర్వహణపై ప్రణాళికలను రూపొందిస్తారు. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రైవేట్ సెక్టార్లలో పనిచేస్తున్న వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు తమ మంచి మాట తీరుతో అందరినీ మెప్పిస్తారు. ప్రతి పనిలో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఇక మిత్రుల సహాయ సహకారాల వల్ల కూడా లాభాలను పొందుతారు. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. సోదరులతో సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక పెట్టుబడులలో లాభాలు లభిస్తాయి కాబట్టి షేర్ మార్కెట్లలో పెట్టుబడులు కూడా పెట్టవచ్చు. ఇక శత్రునాశనం అనేది కలుగుతుంది. అనుకున్న ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థులకు విద్యా ప్రయోజనాలు అనేవి ఉన్నవి. అలాగే విదేశీ విద్య అవకాశాలు కూడా లభిస్తాయి. ఇక స్నేహితుల వల్ల విదేశీయానం చేసే యోగం కూడా కనిపిస్తుంది. ఇక వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా అనేక లాభాలు అనేవి కనబడుతున్నవి. అలాగే ఉద్యోగపరంగా, విద్యాపరంగా శుభయోగాలు అనేవి కలుగుతాయి. ఇక కర్కాటక రాశి వారు ముఖ్యమైన పనులన్నీ కూడా అనుకున్న విధంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మిత్రుల ద్వారా శుభవార్తలు కూడా అందుతాయి. మీ నిర్ణయంపై కుటుంబం సభ్యుల ఆమోదం లభిస్తుంది. కాంట్రాక్టర్లు కొత్త కాంట్రాక్టులు దక్కించుకుంటారు. పరిస్థితులు అనుకూలించి ముందుకు సాగుతారు. కొన్ని వివాదాలు యుక్తిగా పరిష్కరించుకుంటారు. ఆలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు రావాల్సిన సొమ్ము అంది అవసరాలు తీరుతాయి. రుణ బాధలు తొలగుతాయి. ఇక కుటుంబంలో వివాహాది వేడుకల నిర్వహణపై ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలకు కావలసిన పెట్టుబడులు అనేవి సమకూరుతాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క శక్తి సామర్థ్యాలను ఈరోజు నిరూపించుకుంటారు. ఇక ఈరోజు పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే మహిళలకి ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు కాఫీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 5. ఈరోజు కర్కాటక రాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.